Viral season. ప్రతి ఏడాది telangana రాష్ట్రంలో వర్షాకాలం మొదలైందంటే చాలు వర్షాలతో పాటు వివిధ రకాలైన వైరల్ రోగాలు పుట్టుకొస్తాయి. ముఖ్యంగా జనసాంద్రత ఎక్కువ కలిగి ఉన్న హైదరాబాద్ లాంటి నగరాల్లో, వివిధ జిల్లా కేంద్రాల్లో, గ్రామీణ ప్రాంతాల్లో రోడ్లన్నీ మురికివాడలుగా మారి ఎక్కడికక్కడ డ్రైనేజీల్లో చెత్త విపరీతంగా పేరుకుపోయి ఉంటుంది. దీని మూలాన దోమలు, ఈగలు పెరిగి డెంగ్యూ, మలేరియా, టైఫాయిడ్ లాంటి వివిధ రకాలైన వైరల్ జ్వరాలకి కారణమవుతున్నాయి. జూలై, ఆగస్టు, సెప్టెంబర్ మాసాల్లో ఏ చిన్న ఆసుపత్రికి వెళ్లినా రోగులు భారీ సంఖ్యలో జాతరలో ఉన్నట్లు ఆసుపత్రిలో నిండిపోతారు. ముఖ్యంగా హైదరాబాద్లో ఉన్న ఫీవర్ హాస్పిటల్ కానీ గాంధీ, ఉస్మానియా ఆసుపత్రిలో పరిస్థితి ఎలా ఉంటుందో చెప్పనవసరం లేదు. కొన్ని వేల సంఖ్యలో రోగులు వైద్యం కోసం బారులు తీరి ఉంటారు. ముఖ్యంగా ఈ ఏడాది దేశంలో అత్యధిక వర్షాలున్నాయంటూ గత కొన్ని రోజుల క్రితం వాతావరణ శాఖ తెలిపింది. దీంతో telangana రాష్ట్రానికి viral fevers ముప్పు ఉందంటూ జాతీయ ఆరోగ్య సంస్థ వెల్లడించింది. ఈ నేపథ్యంలో telangana లో కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం వైద్య ఆరోగ్య శాఖపై ఎలాంటి దృష్టి పెట్టలేదు. ఇప్పటికే కొన్ని చోట్ల వైరల్ ఫీవర్లు భారీగా నమోదయ్యాయి. ఇంకోవైపు ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఎలాంటి వైద్య సహాయాలు లేవు. సమయానికి వైద్యులు కూడా ఉండటం లేదు. దీంతో వైద్యం కోసం వచ్చిన రోగులు ఇబ్బంది పడుతున్నారు. పోయిన ప్రభుత్వంలోనైనా కనీసం ప్రతి ఏడాది జూన్ నెలలో పల్లె పట్టణ ప్రగతి కార్యక్రమాలు చేపట్టి పారిశుద్ధ్యంపై దృష్టి పెట్టి నిధులు కేటాయించేవారు. అప్పుడు కనీసం కొంతలో కొంతైనా viral fever కేసులు తగ్గుముఖం పట్టేవి. కానీ ఈ ప్రభుత్వంలో ఇప్పటి వరకు వైద్య ఆరోగ్య శాఖ గురించి కనీస చొరవ తీసుకోకపోవడం ఆశ్చర్యాన్ని కలిగిస్తుంది. అదే కాక ఈ ఏడాది telangana రాష్ట్రంలో ఎక్కువ సంఖ్యలో డెంగ్యూ కేసులు నమోదయ్యే అవకాశాలున్నాయంటున్నారు జాతీయ ఆరోగ్య సంస్థ. అందులో DN1 నుండి DEN4 వరకు వివిధ రకాలైన 4 డెంగ్యూ వేరియంట్లు కనిపిస్తున్నాయని, అందులో 2-3 వేరియంట్లు ఒకేసారి దాడి చేసే అవకాశాలున్నాయని తెలిపింది. ప్రభుత్వాలని ముందస్తు జాగ్రత్తగా అవసరమైన తగిన చర్యలు తీసుకోవాలంటూ సూచించింది. అంటే ప్రతి ప్రభుత్వ ఆసుపత్రిలో మెడికల్ కిట్లు, మౌలిక సదుపాయాలు కల్పించాలని తెలిపింది. డెంగ్యూని నియంత్రించాలంటే దోమల నివారణతో పాటు ట్రాకింగ్, టెస్టింగ్, ట్రీటింగ్ పద్ధతులు పాటించాలి. కానీ ప్రభుత్వం దోమల నివారణపై, పారిశుద్ధ్యంపై, ఆసుపత్రుల బలోపేతంపై దృష్టి పెట్టిన దాఖలాలు కనిపించడం లేదు. కేవలం వానాకాలంలో తీసుకోవాల్సిన జాగ్రత్తలు ప్రకటన రూపంలో మాత్రమే చెప్పి నిర్లక్ష్యంగా ఉన్నారు. అయితే డెంగ్యూ నిర్ధారణలో వైద్య పరీక్షలు కీలకమని వైద్యులు చెప్తున్నారు. అనారోగ్యంగా ఉన్న వారికి platelet count, dengue strip test, serum టెస్టులు చేయించాలని అంటున్నారు. డెంగ్యూ వచ్చినప్పుడు సంపూర్ణ ఆరోగ్యవంతులకు 20,000 వరకు ప్లేట్లెట్ల సంఖ్య తగ్గినా నష్టం లేదని, కానీ అనారోగ్యంతో ఉన్న వారికి ప్లేట్లెట్లు తగ్గకుండా చూసుకోవాలని నిపుణులు స్పష్టం చేస్తున్నారు. ఇదిలా ఉంటే viral fever బారిన పడ్డ రోగులకు ప్రభుత్వం తక్షణ వైద్యం అందించక ప్రైవేట్ హాస్పిటల్కి వెళ్తే అత్యధిక ఫీజులతో దోచుకుంటున్నారని ప్రజలు వాపోతున్నారు. ప్రభుత్వం సామాన్య ప్రజల్ని ప్రైవేట్ హాస్పిటల్స్ దోపిడీ నుంచి కాపాడాలని వేడుకున్నా ఫలితం లేకపోగా స్వయంగా కాంగ్రెస్ ప్రభుత్వమే మెడికోవర్ లాంటి ప్రైవేట్ హాస్పిటల్స్ ప్రారంభోత్సవాలకి మంత్రులతో సహా వెళ్ళటం గౌరవప్రదమైన చర్య కాదని విపక్షాలు విమర్శిస్తున్నాయి. ఎన్ని విమర్శలు చేసినా telangana కాంగ్రెస్ ప్రభుత్వం మాత్రం ఏమీ పట్టనట్టు వ్యవహరిస్తోంది.